నమస్కారం, ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు ఏదో వివాదంతో ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక రకంగా సంచలనం సృష్టిస్తుంది. ఇందులో భాగంగానే ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రకటన చూడవచ్చు మనం. ఏమనంటే, ఈ చాలన్స్ ఏవైతే ట్రాఫిక్ చాలన్స్ ఉన్నాయో వీటిని వెంటనే పడ్డ వెంటనే వాళ్ళ అకౌంట్ అనుసంధానం చేసిన అకౌంట్ నుంచి డబ్బులు మాయం కావాలి. మళ్ళీ వాళ్ళు ఇవాళ కడతాం రేపు కడతామని చెప్పడం, లేకపోతే పోలీసులు పట్టుకునేదాకా ఆగడం, ఇది సరైనది కాదని చెప్పి ఒక ప్రకటన చేశారు. అంటే ఇది తాను ఒకసారి గతంలో 2023లో తాను మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని ఒకసారి చూసుకుంటే, వెనక్కి తిరిగి చూసుకుంటే మంచిది అంటున్నాను రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే గతంలో పెట్టింది ఏంది, మేము చాలన విషయంలో 50% రాయితీ ఇస్తాం, ఎట్టి పరిస్థితి ఎన్ని చాలన్లు పడ్డా చాలన్ల మీద బతుకుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్ద ఎత్తున విమర్శించారు. తాము వచ్చిన తర్వాత మాత్రం ఇప్పుడేమో వెంటనే ఒక్క నిమిషం తేడా లేకుండా వెంటనే పడాల్సిందే, అకౌంట్ నుంచి కట్ కావాల్సిందే అంటున్నారు. నేనేమంటున్నానంటే ఎప్పుడు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిందే, ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిందే, ట్రాఫిక్ ఉల్లంఘనలు జరగకుండా ఉండాల్సిందే. ఎందుకంటే విలువైన ప్రాణాలు పోతున్నాయి. ఆయన ఆవేదనను అర్థం చేసుకుంటారు. కానీ మొన్న అప్పుడేమో హామీ ఇచ్చారు, అప్పుడు 50% రాయితీ ఇస్తా అని కూడా వారు ప్రకటించారు కదా. మరి అటువంటి అప్పుడు వాళ్ళ పెండింగ్లో ఉన్న చాలన్ల మీద 50% రాయితీ ఇస్తా అని చెప్పి అన్న మనిషి వాళ్ళు వెంటనే నిమిషాల్లో కట్టు కావాలంటున్నాడంటే అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు తాగిచ్చేది వాళ్ళే, బార్లు పబ్బులు తెరిచి తర్వాత బయటకు వచ్చినాక పట్టుకునేది వాళ్ళే, ఇవాళ పోలీసులకు టార్గెట్ పెట్టేది వాళ్ళే కదా చూస్తున్నాం మనం. ఇది సరైనది కాదు. విధాన నిర్ణయం ఒకసారి చేస్తే విధానం మీద కట్టుబడి ఉండాలి. అట్లా మేనిఫెస్టోలో వారు పెట్టిన అంశాలకు కూడా కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది. నా ఉద్దేశం ఏంటంటే చాలామంది ఇప్పుడు ఒక్కోసారి నో పార్కింగ్ ఏరియాలో ఆపాలని ఆపరు, ట్రాఫిక్ జామ్ అవుతుంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే కేసుల కోసం పోలీసు వాళ్ళు టక్కున ఫోటో తీయడం, పంపడం అది చేస్తున్న సందర్భం చూశాం. ఇప్పుడు కూడా హైవేల మీద వాటి మీద ఆల్రెడీ సీసీ కెమెరాలు ఉన్నాయి, వీటిలో రికార్డ్ అవుతుంది. అటువంటి వాటి విషయంలో ఎవరు అభ్యంతరం పెట్టరు, చాలా వద్దని కూడా ఎవరు చెప్పడం లేదు. కానీ తాము చేసిన విధానం ఏంటిది, తాను మేనిఫెస్టోలో చేసిన వాగ్దానం ఏమిటి, ఇవాళ చేస్తున్నది ఏంటంటే ద్వంద్వ విధానం కనపడుతుంది. ఒకదానిలే కాదు, ప్రతి విషయంలో కూడా షరతులు వర్తిస్తాయని చెప్పడం, అంటే హామీల అమలు విషయంలో కూడా అలవిగాని హామీలు ఇవ్వడం, ఆ హామీలు ఏవి అమలు కాకపోవడం, వాటిని కూడా బుల్డోజ్ చేసుకుంటూ ఒకే రెండే మూడు హామీలు ఇచ్చిన దాని మీద పెద్ద ఎత్తున ఇవాళ మేము అన్నీ చేశాం అన్నీ చేశామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు 6 గ్యారంటీలు, 13 హామీలు, 420, 417 ప్రతిపక్షాలు అన్నట్టు మనం అనలేం. కానీ మొత్తం ఇది హామీలలో చూసుకుంటే 2000 4000 పెన్షన్ చేస్తాను 2000 నుంచి, అట్లాగే 2000 అది కొనసాగుతుంది. 2500 మహిళలకు ఇస్తామన్నారు, ఇది వరకు దిక్కు దశ లేదు. అట్లానే ఇటు పక్కన స్కూటీల మహిళలకు అది లేదు. ఒక బస్సు కూడా ఎవరు కోరుకున్నది కాదు. బస్సు ప్రయాణం ఉచితంగానే ఎవరు అడగని హామీ. సరే, అది అమలవుతుందా లేదా చూస్తున్నాం మనం, అమలవుతుంది. అది పెద్దగా అవసరం లేని హామీ కూడా అంటున్నాడు. ఇవాళ ఆర్టీసీకి బొక్క పెట్టడం తప్ప ఇంకోటి మాటలేము. ఎవరైతే విద్యార్థులు ఎట్లాగూ మహిళలకు రాయితీ ఉన్నది కనుక ఏమైనా సరే మిగతా వాళ్ళ మీద మన డబ్బులే మనకు దోచి ఇవ్వడం తప్ప ఇంకోటి మార్గం లేదు. అట్లానే నిరుద్యోగులు 4,000 పెన్షన్ అన్నారు, అది లేదు. రైతు బంధు 2 విడతలు ఎగ్గొట్టిన సందర్భం చూసినాం మనం. వీటితో పాటు చూసుకుంటే మీకు కౌలుదారులకు 12,000 ఏమైంది, రైతు కూలీలకు 12,000 ఏమైంది. ఇవన్నీ చూసుకుంటే పెద్ద ఎత్తున హామీలు అమలు చేయలేక రోజుకో పంచాంగం మొదలు పెట్టుకుంటారు, రోజుకో కథ పెడుతున్నారు. చూస్తున్నాం నిన్న మొన్న మనకు మహిళా ఐఏఎస్ ఆఫీసర్ మీద ఆరోపణలు రావడం, దాన్ని ఖండించడం, మళ్ళీ ఏడుపులు పెడబొబ్బలు, అటు ఐపీఎస్ ఆఫీసర్ల సంఘం సవాలు ప్రతి సవాలు, ఇటు రాజకీయ నాయకులు, అట్లానే మొత్తం మీద ఈ మైండ్ డైవర్ట్ రాజకీయాలు, మైండ్ గేమ్ రాజకీయాలు ఇవి జరుగుతున్నాయి. అసలైన ప్రజా సమస్యల పట్ల పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఉదాహరణకు యూరియా కష్టాలు ఇంకా తీరుతలేవు. మళ్ళీ ప్రతిసారి పంట పండడం పండించడం ఒక ఎత్తు అయితే మనకు వ్యవసాయం చేయడం దండగానే పరిస్థితి తీసుకొస్తున్నారు. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివిలాగా ఉన్నది. కొన్ని ఆంక్షలు, కొన్ని ఎగుమతి దిగుమతి ఒప్పందాల వల్ల కూడా, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న నష్టాల వల్ల కూడా పైనుంచి అమెరికా నుంచి వ్యవసాయ ఉత్పత్తులలో ముఖ్యంగా పత్తి దిగుమతులు చేయడం వల్ల మీరు పత్తి రేటు 8,100 మద్దతు ధర ఉంటే 5,000కు 6,000కు అడ్డికి పావుసేరు అమ్ముకున్న సందర్భం చూసినాం. ఇవాళ రోడ్ల పరిస్థితి చూస్తే పూర్తిగా ఛిద్రాలు పడ్డ రోడ్లు చూస్తున్నాం మనం. అంతేందుకు ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందిన సందర్భంలో మీకు టోల్ ట్యాక్స్ను కూడా మన షార్ట్ రేట్ ద్వారా వసూలు చేస్తామనుకున్న కేంద్ర ప్రభుత్వం ఇప్పటికి చేయడం లేదు. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అధికారంలో ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల సమస్యలు పట్టించుకోవడం పక్కన పెట్టి వాళ్ళ రాజకీయాల కోసం అనేక జిమ్మిక్కులు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ చాలన్, రోడ్ చాలన్లు కూడా, ట్రాఫిక్ చాలన్లను కూడా ఈయన మాట్లాడని తెలుస్తున్నది. అసలు విషయం మరుగున పడ్డానికి, నిజంగా ప్రజా సమస్యలు పక్కకు పోవడానికి ఇట్లాంటి పనికొస్తాయి. నా ఉద్దేశం చాలాను వసూలు చేయమని ఎవరు చెప్పం, కానీ మొత్తం మీద ఏమైనా క్లియర్ చేసుకుంటే మరొకసారి రాయితీలు ఇచ్చి క్లియర్ చేయిస్తే మంచిది అంటున్నాను. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడడం ఇది సరైనది కాదు. నమస్కారం.